ఫ్రెండ్స్ చూడండి, ఒక కప్పు గుమ్మడి గింజలు తీసుకున్నాము. అవి ఫ్రై చేసుకొచ్చి ఫస్ట్ బాగా ఫ్రై చేస్తాను. ఇది బాగా ఫ్రై అయిపోయి దీని అయితే ఒక బౌల్లో తీసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే పిక్క ఇందులో వేసేద్దాం. అదేవిధంగా సన్ఫ్లవర్ ఇవి కూడా మనం వేసేద్దామండి. దీన్ని కూడా బాగా మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి కూడా సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఫ్రై అయిపోయాయి. మనం పక్కన పెట్టి మనం అవిసె గింజలు కూడా ఒక కప్పు వేసేసుకోవచ్చు అండి. ఒక కప్పు ఎనఫ్ మనకి. ఆల్రెడీ ప్యాన్ ఫ్రై మంచి హీట్గా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా పక్కన వేసేద్దామండి. నేనైతే ఇక్కడ నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు మంచిది కాబట్టి టూ కప్స్ నువ్వులు వేస్తాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు కూడా మనం వేసేసుకొని చల్లారి ప్లేట్లు వేస్తే చల్లారుతాయి. అదేవిధంగా పల్లీలు కూడా వేస్తున్నాను అండి. ఒక మెజర్మెంట్ ఉంటే కరెక్ట్గా మన బెల్లం కూడా ఎంత వేయాలి ఏంటనేది మెజర్మెంట్ అయిపోతుంది. మనం వేసిన పిక్కలు అయితే కూడా ఫ్రై అయిపోయి కోకోనట్ పౌడర్ తీసుకున్నానండి. కొబ్బరి కూర కాకుండా కోకోనట్ పౌడర్. ఇవన్నీ ప్లేట్లు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మనం మిక్సీలో వేసుకుని చూడండి గుమ్మడి గుమ్మడి గింజలు వేసానండి ఫస్ట్ మిక్సీలో. మొత్తం ఇవన్నీ పౌడర్లు, గుమ్మడి గింజలు, మన అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ మొత్తం అన్ని వేసి మిక్సీ కొట్టేసాను. కనుక నువ్వులు కూడా వేస్తాను. నువ్వులు కూడా మిక్సీ కూడా నువ్వుల పౌడర్ కూడా మిక్సీలోంచి వేసేస్తామండి. నువ్వుల పౌడర్ కూడా మిక్సీలోంచి వేసేద్దాం. వేసాక గుళ్ళు కూడా మిక్సీ కొట్టేసుకున్నాం. ఖర్జూరం కూడా పెట్టుకుందాం. ఇదిగోండి మన కోకోనట్ పౌడర్ కూడా దీంట్లో వేసేద్దాం. ఇంకా కొబ్బరి పౌడర్ చూడండి ఫ్రెండ్స్, వన్ కప్పు బెల్లం, కొంచెం బెల్లం వేస్తున్నాను. ఒక కప్పు మనం ఖర్జూరం వేసుకోవచ్చు. ఒక కప్పు మనం రెండు కప్పులు బెల్లం చేసాను. ఇప్పుడు ఖర్జూరం వేసి దీన్ని కూడా మిక్సీ కూడా వేద్దాం. బెల్లంతో ఇక్కడ అయిపోయిందండి. ఇప్పుడు ఖర్జూరంతో మిక్సీ చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఉండలో ఇదంతా మిక్సీ బాగా కలిపేసానండి. ఖర్జూరం బెల్లం మొత్తం ఆల్మోస్ట్ అన్నీ. ఇంకా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇలా ఉండలు చేసుకోవడమే. అయితే ఎన్ని మనకి అన్నీ ఒక కప్పు కప్పు తీసుకొని మనకైతే లడ్డూలు చూడండి ఫ్రెండ్స్, మన లడ్డూలు అయితే ఫస్ట్ చుట్టుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మన లడ్డూలు అయితే అయిపోయండి. టేస్ట్ చేద్దాం. ఒక్కటైతే చూడండి, మన ఖర్జూరం బెల్లం మొత్తం అన్నీ యాడ్ చేసామండి. ఇంకా కోకోనట్ ఇంకా మన లడ్డు చూడండి ఎంత స్మూత్గా ఎంత.